ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
హైడ్రా ఎఫెక్ట్ ఆ ఏరియాలో తక్కువ రేట్లకు భూములు. hydra, hyderabad రీజనల్ అథారిటీ ఈ వ్యవస్థ వచ్చిన దగ్గర నుంచి కూడా చాలా మంది భయపడుతున్నారు. అదేవిధంగా cm revanth reddy మంచి నిర్ణయం తీసుకున్నారు అంటూ కూడా ప్రశంసించేవారు ఉన్నారు. అక్రమ నిర్మాణాల తొలగింపుతో చెరువులు, సికం భూములను కాపాడుతున్నారు అంటూ సామాన్య ప్రజానికం ఆనందం వ్యక్తం చేస్తున్నారు. hyderabad లో ఏమాత్రం వర్షం కురిసినా రోడ్లపైకి నీళ్లొచ్చి చేరుతున్నాయి. అడుగు పెట్టి తీయలేని పరిస్థితి నెలకొంది. hydra వ్యవస్థ ద్వారా అక్రమ నిర్మాణాలను తొలగించి అక్రమార్కులకు భారీ హెచ్చరికలు పంపుతోంది Telangana ప్రభుత్వం. భూమి కొనుగోలు చేయాలి అన్నా, ఇంటిని కొనుగోలు చేయాలి అన్నా ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. కానీ మనం తీసుకునే ప్రాపర్టీ ఎక్కడ ఉంది, నిషేధిత జాబితాలో ఆ స్థలం ఉందా లేదా అనేది ముందుగా తెలుసుకోవాలి. కానీ ప్రస్తుతం hydra వ్యవస్థ రాగానే FTL level, buffer zone లాంటివి బయటకొస్తున్నాయి. దీంతో కొత్తగా ఇల్లు కొనేవారు ఒకటికి 100 సార్లు ఆలోచిస్తున్నారు. చెరువులు, కుంటలు, వాగులను సంరక్షించడంలో భాగంగా ప్రభుత్వం ఈ నిర్మాణాలను కూల్చివేస్తోంది. hyderabad మున్సిపల్ పరిపాలనలో కీలక మార్పులు చేస్తూ ఇటీవల రేవంత్ రెడ్డి సర్కార్ హైడ్రాకు మరిన్ని అధికారాలను కట్టబెట్టింది. ఔటర్ రింగ్ రోడ్ లోపలున్న కోర్ ఏరియాను పూర్తిగా hydra పరిధిలోకి తెచ్చేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వీటితో పాటు ఓఆర్ఆర్ లోపల ఉన్న 27 మున్సిపాలిటీలను, గ్రేటర్ hyderabad లో విలీనమైన 51 పంచాయతీలను hydra పరిధిలోకి చేర్చారు. అయితే hydra వ్యవస్థ కారణంగా hyderabad లో real estate భారీగా తగ్గిపోయింది అని కొన్ని సర్వేలు చెబుతున్నాయి. దీంతో ఇల్లు, స్థలం కొనేవారు ఆలోచనలో పడ్డారు. మరికొంతకాలం వేచి చూసిన తర్వాత అన్ని అనుమతులు ఉన్న ఇళ్లను కొనుగోలు చేయాలనే ఆలోచన చేస్తున్నారు. hydra విస్తరణతో అక్రమ కట్టడాలు, చెరువుల కబ్జా వంటి వాటిపై కఠిన చర్యలు తీసుకుంటూ ఉండగా hyderabad సౌత్ ప్రాంతంలో ఇటీవల అక్రమ నిర్మాణాలు పెరిగాయి. ఇక సన్ సిటీ, కాళీమందిర్, హైదర్షా కోట్ ప్రాంతాలలో పెద్ద ఎత్తున అపార్ట్మెంట్లు, భవనాలు నిర్మించారు అని వీటి విలువ అక్షరాల 1500 కోట్లు ఉన్నట్లు సమాచారం. hydra వచ్చే వరకు ఉండడం కంటే ముందే వీటిని తక్కువ ధరలకే అమ్ముకోవాలి అని real estate మాఫియా విశ్వ ప్రయత్నాలు చేస్తోంది.